అయితే ప్రభుజీ, చాలా వరకు చూస్తున్నాము మనీ వైపు పరిగెత్తడమే కాదు, చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి చాలా మంది విచ్చలవిడితనంతో ఆహ్, క్రూరంగా బిహేవ్ చేస్తున్నారు. ఇలాంటివన్నీ జరగటానికి రీజన్ ఏమై ఉంటుందంటారు ప్రభుజీ?
డబ్బులే.
డబ్బులే.
డబ్బులు ఉంటే కదండి ఇవన్నీ వచ్చేది.
<chuckles> ఆ!
డబ్బులు లేకపోతే ఏం చేస్తాడు? డబ్బులు, విచ్చలవిడితనం, ఈ రెండు కలిసినప్పుడు చాలా ప్రమాదకరమైనదండి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఇంట్లో చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకో, వాడి చేతిలో కత్తి ఇస్తారా మీరు?
లేదు.
ఏం చే ఎందుకు ఇవ్వరు?
వాడికి తెలీదు కదా ప్రభుజీ. దాంతో అంటే ఎలా పడితే అలా ఆడుకునే వస్తువులాగా ట్రీట్ చేస్తాడు. ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది.
అంతే కదండి. డబ్బులు కూడా అలాంటిదే.
ఓకే. అంటే విలువ తెలియక.
డబ్బులు, విచ్చలవిడితనము కానీ మనం ఏర్పాటు చేసామనుకోండి, ఇంకా వాడి భవిష్యత్తు నాశనం అయిందనే చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు కూడా మేము చూసాం, ఎవరైతే పేరెంట్స్ కొద్దిగా స్ట్రిక్ట్గా, కంట్రోల్డ్గా, డిసిప్లిన్డ్గా వాళ్ళ పిల్లలతో విచ్చలవిడితనంగా ఉండకుండా వాళ్ళని కంట్రోల్లో పెట్టారనుకోండి, వాళ్ళు అప్పటికి వాళ్ళకి కష్టం అనిపించినా, ఎందుకు మా అమ్మ నాన్న ఇలా చేస్తున్నారు అని అనిపించినా, but they were on a right track.
హ్మ్.
కానీ ఎవరికైతే విచ్చలవిడితనం ఇచ్చేసారో, ఎవరికైతే డబ్బులు అడగంగానే ఇచ్చేయటం ప్రారంభం చేశారో, ఏం లెక్క ఏమంటామంటే there is no accountability.
ఓకే. హ్మ్.
అలా చేసామనుకోండి, పిల్లలు అన్ని రకాల వ్యసనములు, ఇప్పుడు ఐపీఎల్ మ్యాచెస్లో బెట్టింగ్లని, తర్వాత డ్రగ్స్ అని, ఇంటాక్సికేషన్స్ అని, పబ్బులని, కార్ రేసింగ్లని, అసలు ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు చెప్పండి అసలు.
అవును. హ్మ్. అవును. హ్మ్. నిజమే ప్రభుజీ. చూస్తున్నాం చాలా.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి?
హ్మ్.
కాబట్టి సమాజం మారాలి. కేవలం ఒక్కళ్ళని మనం తప్పు పట్టద్దు. పేరెంట్స్ మీరే తప్పు అని మనం అనలేం, టీచర్స్ మీరే తప్పు అని చెప్పలేం.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ప్రయత్నం వాళ్ళ వైపు నుంచి చేయాలి. మీడియా మీ వైపు నుంచి ప్రయత్నం చేయాలి, సాధువులుగా మేము మా ప్రయత్నం చేయాలి, తల్లిదండ్రులుగా వాళ్ళ ప్రయత్నం చేయాలి, టీచర్స్గా వాళ్ళ ప్రయత్నం చేయాలి, గవర్నమెంట్గా వాళ్ళ ప్రయత్నం చేయాలి.
హ్మ్. ఆ!
అప్పుడే ఈ సమాజం మెరుగుపడుతుంది.
హ్మ్.
కాబట్టి ఒక్కళ్ళు ప్రయత్నం చేయటం కంటే అందరం కలిసి చేయగలిగితే మంచిది.
ఓకే.
కాబట్టి మీరు ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తూ, ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ జనాలలో ఒక మంచి భావనను నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా. కాబట్టి మీ మీడియా వైపు నుంచి మీరు మీ బాధ్యత కరెక్ట్గా చేస్తున్నారు. అలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తే this world will be the beautiful place to live.
Okay.
లేకపోతే మనం మళ్ళీ ఎక్కడ న్యూస్ పేపర్ చూసినా ఇక్కడ ఇలా అయిపోయింది, టీవీ ఆన్ చేస్తే వాడు అలా చేసుకున్నాడు, వీళ్ళు ఇలా అయిపోయింది అని ఎంత సాడ్ న్యూస్ అండి.
అవును.
హ్యాపీ న్యూస్లు ఎంత ఉంటాయి చెప్పండి న్యూస్ పేపర్లో?
ఘోరమైన చాలా తక్కువ ప్రభుజీ.
ఎందుకు అలా సమాజం తయారవుతుంది అని అంటే ఒక్కొక్కళ్ళు వాళ్ళు నిర్వర్తించిన బాధ్యతలను కరెక్ట్గా చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవ్రీబడి, ప్రతి ఒక్కళ్ళు కూడా నేను, నాది, నా సుఖము అని ఆలోచిస్తున్నారు. కాబట్టి దాన్ని పక్కన పెట్టి క్రమశిక్షణ, ధర్మం అనేది ఎప్పుడైతే ముందుకు వస్తుందో అప్పుడు సమాజం మొత్తం కూడా కరెక్ట్ అవుతుంది.
ఓకే.